Bigg Boss season nine September ఏడు నుంచి బహుశా స్టార్ట్ అయిపోతుంది. దానికి ముందుగా కామన్ మ్యాన్ జోన్లో కొంతమంది తీసుకుంటామని చెప్పి దానికోసం అగ్నిపరీక్ష అని చెప్పి ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. దీనికి కొన్ని వేల మంది నుంచి దరఖాస్తులు వచ్చినాయి. వాళ్ళల్లో నుంచి ఒక రెండు వందల మందిని ముందుగా తీసుకున్నారు. రెండు వందల మందిని తీసుకుని వాళ్ళందరినీ ఇంటర్వ్యూలు చేశారు. ఫోన్ ఇంటర్వ్యూలా లేదంటే వీడియో కాల్ ఇంటర్వ్యూలా అలా తీశారు. అందులోంచి కొంతమందిని కొంతమందిని హైదరాబాద్ కూడా పిలిచి అక్కడ కూడా ఇంటర్వ్యూలు చేశారు. ఈ ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత దాంట్లోంచి వంద మందిని తీశారు. ఒక వంద మంది పక్క తప్పించి ఒక వంద మందిని తీశారు. ఈ వంద మందిని కూడా మళ్ళా ఇంటర్వ్యూలు చేసి దాంట్లోంచి ఒక నలభై ఐదు మందిని తీసుకొచ్చారు. ఆ నలభై ఐదు మందితోటి అగ్నిపరీక్ష అన్న ఒక ప్రోగ్రామ్ను కూడా డిజైన్ చేసి, అంటే ఎలా బిగ్ బాస్ ఎలాగైతే ఉంటుందో అలాగే ఇక్కడ కూడా వీళ్ళందరికీ ఇంటర్వ్యూలు లేదంటే వాళ్ళతో మాట్లాడడం, అలాగే వీళ్ళకి టాస్కులు పెట్టడం, ఇలాంటివన్నీ చేసి ఆ నలభై ఐదు మందిలో నుంచి కూడా ఇప్పుడు ఒక పదిహేను మందిని ఫైనల్గా సెలెక్ట్ చేశారు. ఈ పదిహేను మందిని సెలెక్ట్ చేసే కార్యక్రమం కూడా అయిపోయింది. ఈ పదిహేను మందికి మళ్ళీ టాస్కులు పెడుతున్నారు. ఈ పదిహేను మందికి కూడా మళ్ళీ టాస్కులు పెట్టి దాన్ని ఎపిసోడ్స్ కింద ఒక పది ఎపిసోడ్లో ఏదో సుమారుగా రేపు ఇరవై రెండో తారీఖు నుంచి, ఆగస్టు ఇరవై రెండో తారీఖు నుంచి జియో హాట్స్టార్లో దాన్ని ఇస్తున్నారు. ఈ సెలెక్ట్ అయిన ఇన్ని వేల మందిలో నుంచి ఇలా ఫిల్టర్ చేయగా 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 సెలెక్ట్ అయిన పదిహేను మంది ఎవరయ్యా అంటే వీళ్ళ పేర్లు ఒకసారి చూసేద్దాం, టకటకా పేర్లు చూసేద్దాం. Demon Pavan Instagram influencer, కల్కి మిస్ తెలంగాణ రన్నరప్ ఈవిడ, లాయర్ ప్రశాంత్ కామన్ మ్యాన్గా వచ్చాడు లాయర్ ప్రశాంత్, దాలియా షరీఫ్ ఈవిడ ఫిట్నెస్ కోచ్ అట ఈవిడ, ఈవిడ కూడా సెలెక్ట్ అయ్యారు పదిహేను మందిలో. తర్వాత పవన్ కళ్యాణ్, ఇతను ఆర్మీకి సంబంధించిన వ్యక్తి, ఈయన కూడా కామన్ మ్యాన్గా వచ్చారు. అంటే నిజంగా కామన్ మ్యాన్ లాగా వీళ్ళు కొంతమంది అయితే కామన్ మ్యాన్ కాదు, ఇన్స్టాగ్రామ్లో వీళ్ళకి బోల్డు మంది ఫాలోయర్లు ఉన్న వాళ్ళని కూడా ఈ కామన్ మ్యాన్ కేటగిరీలో తీసుకున్నారు. కానీ వాస్తవంగా కూడా కామన్ మ్యాన్లు ఎవరయ్యా అంటే ఈ పవన్ కళ్యాణ్ కానీ, లాయర్ ప్రశాంత్ కానీ ఇలాంటి వాళ్ళు. తర్వాత మర్యాద మనీష్, ఇతను బిజినెస్ మ్యాన్. ఈ బిజినెస్ మ్యాన్ చాలా చిన్న ఏజ్లోనే చాలా పెద్ద బిజినెస్లు చేసి ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో మంచి పేరు తెచ్చుకున్న బిజినెస్ మ్యాన్.
ఆ తర్వాత షాకీబ్, ఇతను కూడా సెలెక్ట్ అయ్యాడు. వీళ్ళు కాకుండా శ్వేతా శెట్టి, ఈవిడైతే యూకే నుంచి వచ్చిందట. యూకే నుంచి వచ్చి చాలా ఇంట్రెస్టింగ్గా ఇంట్రెస్ట్ తోటి ఈ బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేయాలని వచ్చింది. మంచి జిమ్, రోజు జిమ్ చేసే మంచి ఫిట్నెస్ ఉన్న మహిళట. సరే, ఈవిడ కూడా పదిహేను మంది సెలెక్ట్ అయింది. తర్వాత ప్రియా శెట్టి, ఈ అమ్మాయి కూడా సెలెక్ట్ అయింది. కామన్ ఉమెన్, పెద్దగా అందరికీ ఎవరికి తెలియని ఆవిడ, ఈవిడ కూడా సెలెక్ట్ అయింది. తర్వాత శ్రీజ దమ్ము, ఈవిడ కూడా ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్, ఈవిడ కూడా పదిహేను మందిలో వచ్చింది. అలాగే మాస్క్ మ్యాన్ హరీష్ ఉదయ్ అంటున్నారు ఇతని పేరు. మాస్క్ మ్యాన్ అంటే ఎప్పుడు మాస్క్తోనే ఉంటాడట. సో ఇతను కూడా సెలెక్ట్ అయ్యాడు. తర్వాత ఒక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అతన్ని ఒక అతన్ని సెలెక్ట్ చేశారు, అతను ప్రసన్న కుమార్ అని అతన్ని కూడా సెలెక్ట్ చేశారు. తర్వాత అనూష రత్నం, ఈవిడ కూడా ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్, ఈవిడికి మంచి ఫాలోవర్స్ ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో, ఈవిడ కూడా సెలెక్ట్ అయింది. తర్వాత వెజ్ ఫ్రైడ్ రైస్ మేము, ఈవిడ ఈవిడ కూడా సెలెక్ట్ అయింది. ఈవిడకి ఒరిజినల్ పేరు దివ్యా నిఖిత అట ఈవిడ పేరు. సో వీడు కూడా ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్. తర్వాత శ్రేయ, ఈవిడ కూడా ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్. వీళ్ళు ఈ పదిహేను మంది కూడా సెలెక్ట్ అయ్యారు. ఈ పదిహేను మంది కూడా కంటిన్యూస్గా ఇప్పుడు ఈ ఎపిసోడ్ల కోసం అని చెప్పి, సో ఏదైతే మనకి రెగ్యులర్ ఫార్మేట్ బిగ్ బాస్లో ఎలాగైతే టాస్క్లు ఇస్తారో అలా టాస్క్లు ఇస్తున్నారట. అవన్నీ షూట్ చేస్తున్నారు. వీళ్ళందరినీ గ్రూపులుగా చేశారు. గతంలో సీజన్ ఎయిట్ ఎత్తిపోవడానికి కారణం ఏంటంటే గ్రూపులు చేయడమే. ఒక గ్రూప్ చేసేసి రెండు గ్రూపులుగా ఇంత చేసేస్తే ఆ రెండు గ్రూపులు ఇక ఆ రెండు గ్రూపులు కలిసి వాళ్ళు వాళ్ళు గ్రూపిజం మెయింటైన్ చేశారు. ఆ గ్రూపిజం మెయింటైన్ చేసేసరికి అసలు బిగ్ బాస్ మీద ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే ఈ గ్రూపులో వాడు తప్పు చేసినా కూడా ఈయన సమర్థించడం, అవతల గ్రూపులో వాడు రైట్ చేసినా కూడా వాడిని వ్యతిరేకించడం, వాడిని నామినేట్ చేయడం, ఇలాంటివన్నీ జరిగినాయి. సో దానివల్ల ఏమైంది, అసలు సీజన్ ఎయిట్ ఎత్తిపోయింది. సో ఈసారి అలా జరగకుండా ఉండటానికి ఇప్పుడు ఈ అగ్ని పరీక్ష దగ్గర నుంచి కొంచెం జాగ్రత్త పడుతున్నారన్న వార్తలు వస్తున్నాయి. వీళ్ళందరినీ కూడా ముగ్గురు ముగ్గురు చొప్పున గ్రూపులు చేసి ఈరోజు ఒక టాస్క్ ఇచ్చి ఆ టాస్క్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ షూట్కి పిలిచి మళ్ళీ వేరే గ్రూపులు చేస్తున్నారు. ఇప్పుడు ఈ గ్రూపుల్లో ఉన్న వాళ్ళని వేరే వేరే గ్రూపుల్లోకి మళ్ళీ వేరే వేరే ముగ్గురిని గ్రూపులు గ్రూపులుగా చేసి అలా మళ్ళీ టాస్క్లు ఇచ్చి మళ్ళీ చేస్తున్నారని తెలిసింది. సో ఇది కొంచెం బెటర్. ఇదే కంటిన్యూ చేస్తే మీ మెయిన్ బిగ్ బాస్లో కూడా ఇదే కంటిన్యూ చేస్తే కనుక ఏదైతే రొటీన్ అనేది అయిపోయి పా పార్షియల్ ఏంటి ఒకళ్ళ మీద ఒకళ్ళు గ్రూపులుగా మారిపోయి తిట్టుకోవడాలు కొట్టుకోవడాలు ఇలాంటివన్నీ లేకుండా పార్షియాలిటీ అనేది లేకుండా నడిచే అవకాశం ఉంటుంది. సో అలాగే ఇప్పుడు చేస్తున్నారని తెలిసింది. ఇది ఒక మంచి విషయం. ఈ మొత్తం ఈ టాస్కులు వీటిల్లో ఇప్పుడు దాకా మనకి వస్తున్న వార్తల ప్రకారం ఏంటంటే శ్వేతా శెట్టి ఈవిడ బాగా టాస్కుల్లో బాగా తన టాలెంట్ని చూపిస్తుంది. అలాగే క్యాప్టెన్ కూడా అయింది. వీళ్ళలో మళ్ళీ సేమ్ బిగ్ బాస్ లాగే క్యాప్టెన్ కూడా చేయడం, ఒక గ్రూపులు చేయడం, ఇవన్నీ కూడా చేస్తున్నారట. సో ఈవిడ కూడా క్యాప్టెన్ అయింది అంటున్నారు. తర్వాత ప్రియా శెట్టి, ఈవిడ కూడా బాగా పని బాగా మంచి పేరు తెచ్చుకుంది ఇప్పుడు ఉన్న దాంట్లో మనకు వస్తున్న వార్త ప్రకారం షూట్ జరుగుతున్నప్పుడు. తర్వాత శ్రీజ దమ్ము, ఈ అమ్మాయి కూడా చాలా బాగా ఫస్ట్లో ఏదో కొంచెం అరుపులు కేకలు పెట్టాలి ఇలాంటివన్నీ చేసినా కూడా ఇప్పుడు టాలెంట్ చూపిస్తుంది, చాలా తెలివిగా కూడా ఆడుతుందని చెప్పి అంటున్నారు. తర్వాత మాస్క్ మ్యాన్, ఇతను ముందు బాగా ఆడుతున్నాడు, బ్రహ్మాండంగా ఆడుతున్నాడు, ఇతను సెన్సేషన్ క్రియేట్ చేస్తాడన్న వార్తలు వచ్చినాయి. కాకపోతే ఇప్పుడు ఈ పదిహేను మందిని సెలెక్ట్ చేసిన తర్వాత ఈ పదిహేను మందికి టాస్క్లు పెడుతున్న టైంలో కొంచెం మళ్ళీ ఎందుకనో కొంచెం డల్ అయ్యాడు అంటున్నారు. మరి ఫైనల్గా వీళ్ళలో ఎంతమంది ఎవరో టాప్ నైన్కి వస్తారో చూడాలి. టాప్ నైన్ టాప్ ఫైవ్ చేస్తారా, టాప్ నైన్ చేస్తారనుకుంటున్నాను నేనైతే. తర్వాత ఈ ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అతను ఉన్నాడో ప్రసన్న కుమార్, అతని పేరు ప్రసన్న కుమార్, ఇతను కూడా బాగా ఏమాత్రం తన ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అన్నది అదేదో దానికి సింపతి కోసం ట్రై చేయకుండా టాస్కుల్లో కూడా బాగా పార్టిసిపేట్ చేస్తున్నాడు అనేది వస్తున్న వార్తలు. సరే, ఇళ్లలో నుంచి టాప్ ఫైవ్ తీస్తారా, టాప్ నైన్ తీస్తారా, ఏం చేస్తారా అనేది చూడాలి. ఇళ్లలో కొంత ఓటింగ్ కూడా పెడతారు. ఓటింగ్ పెట్టి ఆ ఓటింగ్ వల్ల కొంతమంది ఈ టాప్ ఎవరినైతే టాప్ ఫైవ్ తీసుకుంటారా, టాప్ నైన్ తీసుకుంటారా, ఎవరిని తీసుకున్నా కూడా ఓటింగ్ ద్వారా తీసుకునే అవకాశం ఉంది. ఈ ఓటింగ్ ద్వారా తీసుకోవడం వల్ల వీళ్ళకి డబుల్ అడ్వాంటేజ్ అయిపోతుంది ఈసారి. అంటే యాక్చువల్గా బిగ్ బాస్ స్టార్ట్ అయ్యే టైంకే వీళ్ళకి ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఓటింగ్ స్టార్ట్ అయిపోయేసరికి వీళ్ళకి ఫ్యాన్ ఫాలోయింగ్, వీళ్ళ మీద ఒక మంచి అభిప్రాయం, వీళ్ళకి ఓట్లు వేయడం అనేది అలవాటు అయిపోవడం, ఇవన్నీ కూడా జరుగుతాయి బిగ్ బాస్ ఆడియన్స్లో. ఇది చూసి అసలు బిగ్ బాస్కి సెలబ్రిటీలుగా వచ్చే వాళ్ళందరూ కొంచెం కంగారు పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి బిగ్ బాస్లోకి వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ వాళ్ళకి ఓట్లు వేయడానికి వాళ్ళు ఓటు అప్పీల్ చేసుకోవడాలు ఇవన్నీ చేయాలి. మరి ఇంకోటి చెప్పడం మర్చిపోయా, ఇందులో వీళ్ళకి ఓటు అప్పీల్ ఈ టాస్కులు పెట్టి ఈ టాస్కుల్లో గెలిచిన వాళ్ళకి ఓటు అప్పీల్ చేసుకునే అవకాశం కూడా ఆల్రెడీ ఇస్తున్నారట. సో ఓటు అప్పీల్ కూడా స్టార్ట్ అయిపోయింది, ఆ ఓట్లు కూడా పడడం స్టార్ట్ అయిపోద్ది. రేపు ఇరవై రెండు నుంచి ఓట్లు కూడా వేయడం స్టార్ట్ అయిపోతుంది. సో ఇదంతా చూసి అసలు బిగ్ బాస్ మెయిన్గా వచ్చే వాళ్ళకైతే కొంచెం కంగారు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మెయిన్ బిగ్ బాస్ స్టార్ట్ అయిన తర్వాత అప్పటి నుంచి వాళ్ళ టాలెంట్, వాళ్ళ పెర్ఫార్మెన్స్ అవన్నీ చూపించి వాళ్ళు ఓటింగ్ తెచ్చుకోవాలి. కానీ ఆల్రెడీ వీళ్ళకి కొంత ఓటింగ్ అనేది బ్యాకింగ్ తోటి ఇప్పుడు కామన్ మ్యాన్గా సెలెక్ట్ అయ్యే వాళ్ళందరూ కొంత ఓటింగ్ బ్యాకింగ్ తోటి వస్తారు. వీళ్ళకి ఆల్రెడీ ఇన్ని లక్షల మంది బిగ్ బాస్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వీళ్ళకి ఓట్లు వేయడానికి అలవాటు పడి ఉంటారు.
సో వీళ్ళని డామినేట్ చేసి మరీ ఆ సెలబ్రిటీలు ఓటింగ్ తెచ్చుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి. సో అది స్టార్టింగ్ లెవెల్లో కొంచెం ఇబ్బంది అవుతుంది సెలబ్రిటీలకి. సో చూడాలి మరి, ఈసారి ఇంట్రెస్టింగ్గా ఉండేలాగే ఉంది. సీజన్ నైన్ కాబట్టి సీజన్ నైన్లో వీళ్ళు ఏం చేస్తున్నారంటే రెండు హౌసులు పెడుతున్నారట బిగ్ బాస్లో. రెండు హౌసులు పెట్టి రెండు హౌసుల్లోనూ బహుశా ఒక హౌస్లో కామన్ మ్యాన్ గ్రూప్ నుంచి వచ్చిన వాళ్ళు, ఒక హౌస్లో సెలబ్రిటీ గ్రూప్ నుంచి వచ్చిన వాళ్ళని పెట్టి, అంటే నాలుగు నాలుగు రూములు పెట్టి అలా ఏమైనా చేసి మధ్యలో హాల్ లాగా పెట్టి అలా చేస్తారు. ఏం చేస్తారు వీళ్ళందరూ వచ్చి వంటలు చేసుకునేటప్పుడు మిగతా టైంలో వీళ్ళకి కొంత టైము వాళ్ళకి కొంత టైం ఇచ్చి ఆల్రెడీ వీళ్ళు కొట్టుకోవడం స్టార్ట్ చేసి కామన్ మ్యాన్ గ్రూప్ వాళ్ళు సెలబ్రిటీ గ్రూప్ వాళ్ళు కొంత కొట్టుకోవడం స్టార్ట్ అయ్యి ఇలాంటివన్నీ జరిగిన తర్వాత మళ్ళీ గ్రూపులు మారుస్తారో ఏంటి చూడాలి. సో ఇప్పుడు వీళ్ళు ఈసారి కూడా వీళ్ళు ఇలా కనుక చేస్తే ఏమవుతుందంటే కామన్ మ్యాన్ గ్రూప్ వాళ్ళందరూ కూడా ఆళ్ళలో వాళ్ళు ఒకటైపోతారు, సెలబ్రిటీ గ్రూప్ వాళ్ళు వాళ్ళలో వాళ్ళు ఒకటైపోతారు. సో అలా కాకుండా వాళ్ళని వీళ్ళని మిక్స్ చేసి చేస్తే కనుక ఇంకా బెటర్గా ఉంటుంది. సో రెండు హౌసులు పెట్టారు కాబట్టి ఎలా చేస్తారు, స్టార్టింగ్లో స్టార్టింగ్లో కామన్ మ్యాన్ గ్రూప్ని విడిగా ఈ సెలబ్రిటీ గ్రూప్ని విడిగా పెడతారు అనుకుంటా. సో చూడాలి ఏం జరుగుతుంది అనేది చూడాలి. సో తొమ్మిది రూ సీజన్ నైన్ కాబట్టి తొమ్మిది గదులు పెడతారట. తొమ్మిది గదుల్లో నాలుగు గదుల్లో ఒకటి, నాలుగు గదుల్లో ఒకటి పెట్టి సింగిల్గా ఒక గది అంటే హాల్ లాగా పెట్టి కామన్గా ఉంటుంది కదా హాల్, అలా చేస్తారు అనుకుంటున్నాం. సో చూడాలి ఏం జరుగుతుంది అనేది. సో దీన్ని ఇంకా ఏమున్నాయి దీంట్లో చెప్పాల్సినవి అంతే, ఇవన్నీ ఇలా చేస్తున్నారు, ఇలా చేసి మొత్తానికి చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు సమస్య ఏంటయ్యా అంటే ఈ కామన్ మ్యాన్లో సెలెక్ట్ అయ్యే వాళ్ళు ఓటింగ్ తోటి వాళ్ళకి ఎంతో కొంత ఓటింగ్ బ్యాకింగ్ తోటి వచ్చే వాళ్ళని ఎదుర్కోవడానికి వచ్చే ఆ సెలబ్రిటీలు ఎవరు ఉంటారు అనేది కూడా పెద్ద సమస్య. సరే, ఆల్రెడీ ఇంతకుముందే మనం చెప్పాము, అందులో కొన్ని పేర్లు ఇప్పటికీ వినపడుతున్నాయి, కానీ కన్ఫర్మేషన్ అయితే ఎవరికి లేదు ఇప్పుడు దాకా. సెలబ్రిటీలకి అయితే కన్ఫర్మేషన్ లేదు. కొంతమందికి ఓకే మీరు నైంటీ పర్సెంట్ మీరు కన్ఫర్ము, మీరు ఆల్రెడీ పిఆర్ని ఏర్పాటు చేసుకోండి అని కూడా కొంతమంది చెప్పారట. అలాగే ఈ సెలబ్రిటీల్లో ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళకి వాళ్ళకి చెప్తున్నారట ఇన్డైరెక్ట్గా. ఏమని చెప్తున్నారా అంటే మీరు కూడా మీరు ఒక పిఆర్ని మెయింటైన్ చేసుకోండి, మీరు బిగ్ బాస్లోకి వెళ్ళే లోపే మీకు ఒక పిఆర్ టీంని ఏర్పాటు చేసుకోండి అని చెప్పి వీళ్ళకి కూడా ఇంటర్నల్గా కొంతమందికి ఈ కామన్ మ్యాన్ గ్రూప్లో ఉన్న వాళ్ళకి కూడా కొంతమంది చెప్తున్నారు. అంటే ఎవరు సెలెక్ట్ అవుతారో తెలియదు, అందరికీ చెప్తున్నారు మీరు ఒక పిఆర్ టీంని ఏర్పాటు చేసుకోండి, మీరు మీకు అందరికీ ఓటింగ్ వెళ్తున్నారు, మీరు ఓటింగ్ వెళ్తున్నారంటే మీకంటూ ఒక పిఆర్ టీం ఉండాలని చెప్పి వాళ్ళకి కూడా చెప్పి వాళ్ళకి ఒక పిఆర్ టీం అంటే ఈ కామన్ మ్యాన్గా వచ్చేవాళ్ళు ఆల్రెడీ ఒక పిఆర్ టీమ్ తోటి వస్తారు రెడీగా. బిగ్ బాస్లోకి వచ్చే టైంకి ఒక పిఆర్ టీమ్ రెడీ ఉంటుంది వాళ్ళకి. At the same time voting కూడా ఆల్రెడీ ఓట్లు వేసే లక్షలాది మంది ఓట్లతోటి కూడా వీళ్ళు బిగ్ బాస్లో జాయిన్ అవుతున్నారు.
సో ఈసారి గట్టి సెలబ్రిటీలను తీసుకొస్తే తప్ప బిగ్ బాస్ సక్సెస్ అవ్వడం కష్టం. లేదంటే కామన్ మ్యాన్ గ్రూ ముందు ఈ సెలబ్రిటీలు అందరూ తేలిపోయినా కూడా తేలిపోవచ్చు. సో ఏం జరుగుతుంది అనేది కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంది. రేపు ఇరవై రెండు నుంచి ఈ అగ్నిపరీక్ష ఎపిసోడ్లన్నీ స్టార్ట్ అవుతాయి. ఆ తర్వాత సెప్టెంబర్ సెవెంత్ నుంచి మెయిన్ బిగ్ బాస్ స్టార్ట్ అవుతుంది. సో ఎప్పటికప్పుడు మన ఛానల్లో దీని మీద అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో ఫాలో అవుతూ ఉండండి. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ముఖ్యంగా. అట్ the same time వీలుంటే thanks button కూడా నొక్కండి. Thank you very much.